సత్తా ఉంటే నన్ను అరెస్ట్ చేయండి. సోషల్ మీడియా పేరు చెప్పి అమాయకులను అరెస్ట్ చేయడం తగదని, మీకు సత్తా ఉంటేనే అరెస్ట్ చేయండి అంటూ వైసీపీ నేత యనమల కృష్ణుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం సాయంత్రం ఆయన స్వగృహంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ సోషల్ మీడియా పేరు చెప్పి వైసీపీ కార్యకర్తలపై పోలీసులు తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో అన్ని పార్టీలకు సోషల్ మీడియా ఉందని, అసభ్యకరమైన పదజాలాలు వినియోగించి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చర్యలు తీసుకోవచ్చని, అయితే సోషల్ మీడియా పేరు చెప్పి నా దగ్గర జీతానికి పనిచేసే కుర్రాళ్లపై కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని కృష్ణుడు ప్రశ్నించారు. మీతో 40 సంవత్సరాల పాటు రాజకీయం చేశాను, ప్రస్తుతం మీకు ప్రత్యర్థిగా ఉంటున్నానని, సత్తా ఉంటే నా మీద కేసు పెట్టండి, నన్ను జైల్లో పెట్టండి, మీకు మంచి పేరు సానుభూతి వస్తుందని యనమల కృష్ణుడు అన్నారు. కేసులు పెట్టినంత మాత్రాన భయపడేది లేదని, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల్లోనే ఉంటానని, ప్రాణమున్నంత వరకు రాజకీయంగానే ఉంటూ ప్రజాసేవ చేస్తానన్నారు.
తుని నియోజక ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన నిజం, ఈరోజు మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా గురించి ఒక స్కీమ్ పెట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా పిలిపించి పోలీసులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా సోషల్ మీడియా రాష్ట్రంలో అన్ని పార్టీలకు ఉంది. ఒకవేళ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పదాలు కానీ అసభ్యకరమైన ఆరోపణ కానీ చేస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటే మనందరం సంతోషించవచ్చు. దానికి మా పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. కానీ ఆ అడ్డు పెట్టుకుని అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పోలీసుని అడ్డు పెట్టుకుని ఎవరైతే తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీలో యాక్టివ్గా తిరుగుతున్నారో వాళ్ళందరినీ పోలీసులే రప్పించి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పడమే కాకుండా చాలా అన్యాయమైన కేసులు పెడుతున్నారు రాష్ట్రం మొత్తం మీద. మరీ ముఖ్యంగా మన తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారు మా దగ్గర ఉన్నటువంటి కుర్రవాళ్ళని, జీతాలకు ఉన్నటువంటి కుర్రవాళ్ళని వాళ్ళు ఎప్పుడు తప్పుడు పోస్ట్ కానీ అటువంటిది ఏమి లేదు, అయినప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టి ఈరోజు నా కేసు పెట్టడం జరుగుతుంది. రామకృష్ణ గారు 8,000కో 10,000కో పనిచేసే కుర్రోళ్ళకి మీద కేసులు పెట్టి, లేకపోతే ఇంట్లో వంట చేసే పని వాళ్ళ మీద కేసులు పెట్టి, అంట్లు తోముకునే వాళ్ళ మీద కేసులు పెట్టడం కాదండి. మీతోటి నా ఇంచుమించుగా నేను 40 సంవత్సరాలు రాజకీయంగా నడిచాం. ఈరోజు నియోజకవర్గంలో నేను ప్రఖ్యాతిగా ఉన్నాను. మరి మీకేమన్నా ధైర్యం ఉంటే, రాజకీయ అనుభవం ఉంటే నాలాటోడి మీద కేసు పెడితే మీకు మంచి పేరు వస్తుంది.
తుని నియోజకవర్గ ప్రజలు నన్ను జైల్లో పెడితే హర్షించారు. అంతే తప్ప నా కూడా ఉన్నటువంటి నేను జీతంతో పనిచేసినటువంటి కుర్రోళ్ళ మీద, డ్రైవర్ల మీద మీరు భయాందోళన చేయడం ఇది సమంజసం కాదని ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. మరొక విషయం, మీరు కేసులు పెట్టి జైల్లో పెట్టినంత మాత్రాన రాజకీయంగా భయపడి ఆగేవాడు ఎవడో లేడని కూడా హెచ్చరిస్తున్నాను. ఎందువల్లంటే అధికారం ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడు 24 గంటలు ప్రజల్లో ఉంటాను. ప్రాణం పోయేదాకా కూడా రాజకీయం చేస్తాను. ప్రాణం పోయేదాకా ప్రజలకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్ప ఎవరెవరికో భయపడవలసిన పని లేదు. నా కూడా ఉన్న కుర్రాళ్ళు వాడుతున్నాం, మీరు కేసులు పెట్టినంత మాత్రాన నష్టం లేదు. తప్పనిసరి మీ మీద నేను స్వయంగా ప్రెస్ మీట్ ఇచ్చాను. మీరు కూడా ధైర్యం ఉంటే నా మీద ప్రెస్ మీట్ ఇవ్వండి. అంతేగాని మొన్నటిదాకా నా వెనకాల భజన చేసిన వాళ్ళని, ఈ రోజు మీ వెనకాల భజన చేసిన వాళ్ళని, అటువంటి శంషాగారితోటి మీరు ప్రెస్ మీట్ ఇచ్చినట్టయితే ప్రజలు హర్షించరు. ఇవ్వండి మీరు, మీ మీదే నేను ప్రెస్ మీట్ ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నేను ప్రతిపక్షంలో ఉన్నాను. మీ ప్రభుత్వం ఏ అన్యాయం చేసినా, నియోజకవర్గంలో ఏ అరాచకాలు చేసినా తప్పనిసరిగా ప్రెస్ మీట్ ఇచ్చి ప్రజల ముందుకు వెళ్తాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీరు ఎప్పుడు కూడా క్యాబినెట్ హోదాలో ఉండేవారు, క్యాబినెట్ మినిస్టర్గా ఉండేవారు. ఈ రోజున మీరు క్యాబినెట్లో ఉండేది పోయి తేటగుంట కొబ్బరి తోటలో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఆ రోజున మీరు చెప్పారు, నేను చదువుకున్నటువంటి వ్యక్తిని, నేను విద్యాలయాలు కట్టించాను, గ్రామ గ్రామాలకే బెల్ట్ షాపులు ఎట్టి బ్రాంది అందించే స్థితికి మీరు ఈ రోజున వచ్చారంటే మీరు రాజకీయం ఎంత దిగజారిపోయిందో ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిందిగా ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.